మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ముందు సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. వరద బాధితులకు తక్షణమే నష్టపరిహారం అందజేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి తక్షణమే పదివేల కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సీపీఐ జిల్లా కార్యదర్శి విజయ్ సారథి మాట్లాడుతూ గడిచిన వారం రోజులుగా కురిసిన వర్షాలకు మహబూబాబాద్, ఖమ్మం, ములుగు జిల్లాల్లో రోడ్లన్నీ దెబ్బతిన్నాయని, బ్రిడ్జిలు ధ్వంసమయ్యాయన్నారు. నష్టపోయిన వారిని ఆదుకోవడానికి కేంద్రం ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు కేటాయించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
హై లెవెల్ బ్రిడ్జి, అదేవిధంగా చిన్నగూడూరు మండలం లోపల
నష్టపరిహారం వెంటనే, నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. పేదల ఇల్లు
ప్రకటించాలి తెలంగాణ జాతీయ విపత్తుగా. సిపిఐ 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 జాతీయ విపత్తుగా, తెలంగాణ జాతీయ విపత్తుగా.
అదేవిధంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధా.
గడిచిన వారం రోజులుగా పడుతున్నటువంటి భారీ వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, కొత్తగూడెం, సూర్యాపేట, భూపాలపల్లి, ములుగు ప్రాంతాలు ములుగు ప్రాంతాలు తీవ్రంగా వరదల వల్ల నష్టపోయాయి. ఇది కాకుండా అనేక చెర్లు, కుంటలు తెగి, వాగులు పొంగి పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ పంట పొలాలు వరదల వల్ల ఇసుకలు మేట వేసి రాళ్ళు రప్పలు వచ్చి వేలాది ఎకరాల పంట నష్టం జరిగింది. పత్తి, మిర్చి, వరి ఒకటేమిటి వేసిన పంటలన్నీ కూడా తీవ్రంగా నష్టపోయినటువంటి రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి, సర్వే చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాలని, ఎకరానికి కనీసం ముప్పై నుంచి నలభై వేలు, యాభై వేలు, ఒక చోట లక్ష రూపాయలు కూడా అవసరమైనటువంటి పద్ధతుల్లో ఇసుకలు మీట వేసినాయి కాబట్టి దాన్ని దాన్ని ఎక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అక్కడ నష్టపరిహారం ఇవ్వాలని అందరికీ ఒక రకంగా అంటే ముఖ్యంగా యాభై వేల రూపాయలైనా కూడా పంట నష్టపోయిన వారికి ఎకరాకి ఇవ్వాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ సమస్యల పరిష్కారం కోసం సిపిఐ పార్టీ ఇవాళ ఇక్కడ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తూనే కేంద్ర ప్రభుత్వం సాచివేత వైఖరిని నిరసిస్తూ ఉన్నాం. మంత్రులు, కేంద్ర మంత్రులు తక్షణమే పదివేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి వచ్చే విధంగా జాతీయ విపత్తు ప్రకటించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.